శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ అమ్మవారు ఆచరించినటువంటి ధనుర్మాస వ్రతంలో భాగంగా tiruppavai పాశురాలను మనం ప్రతిరోజు కూడా అనుసంధానం చేసుకుంటున్నాము. ఈ ఛానల్ ద్వారా మీరు తిలకిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మనము 9 పాశురాలను దాంట్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఇప్పుడు 10వ పాశురం పారాయణం చేద్దాం. ఇంతకుముందు మనం గత పాశురంలో నవవిధ సంబంధాలు, పరమాత్మకు మనకు 9 రకాలైనటువంటి సంబంధాలు ఉన్నవి. అవి పారమార్థికమైన సంబంధాలు, అంటే పరమాత్మతో ఉన్నటువంటి సంబంధాలు. మనకు సామాన్యంగా ఇంట్లో ఉన్న వాళ్ళతోని తల్లి, తండ్రి, అక్క, అన్న, చెల్లె ఇటువంటి సంబంధాలు ఉంటాయి. కానీ భగవంతునితో సంబంధము విడదీయరానిది. ఆయన చేత మనం సృష్టించబడతాం, ఆయన చేత పోషించబడతాం, ఆయనే సర్వవ్యాపకుడు. అందుకనే ఏం చెప్తారు పెద్దలు? ఆకారత్రయం అంటారు. ఆకారత్రయం అంటే ఏమిటి? అనన్య శేషత్వం, అనన్య భోగ్యత్వం, అనన్య శరణత్వం. అంటే ఆయనకే చెందిన వారం, ఆయన తప్ప మరొకడు మనకు అధికారి కాదు, యజమాని కాదు. అనన్య భోగ్యత్వం, పరమాత్మే పరమాత్మ చేత మనం అనుభవించబడేవాళ్ళం. ఆయనకు మనం భోగ్య వస్తువులం, ఆయనకు మనం శేషత్వం కలిగిన వారం. అనన్య శరణత్వం అంటే ఆయనే మనకు రక్షకుడు. దీన్ని ఆకారత్రయమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ విధంగా 9 విధములైనటువంటి సంబంధాలు, అట్లాగే 9 విధాలుగా భగవంతుని స్మరించవచ్చు. అవి మనం గత పాసురంలో చెప్పుకున్నాం. ఇప్పుడు 10వ పాసురంలో నోత్తుచ్చు వర్కం పుగిగిన్నమ్మనాయ్ మాత్తము తారారో వాసల్ తిరువాదార్ నాత్తత్తుడాయిముడి నారాయణన్ నమ్మాల్ పోత్తప్పరైదరం పుణ్యనాల్ పండొరునాల్ కూత్తత్తిన్ వాయింద కుంభకర్ణముం తోత్తమునొక్కే పెరుందయిల్ తాన్ తందానే.
తందానో ఆ తనందలుడయాయ్ అరుంగళమే తేత్తమాయ వందు తిరవే లోరెంబావాయ్. ఈవిడ ఆండాళమ్మవారు ఒక్కొక్క గోపికను మేలుకొలుపుకుంటూ వస్తున్నది. ఇక్కడ ఇంకొక గోపికామారును లేపుతున్నది. ఏమమ్మా, నీవు మేము రాకముందే కృష్ణుణ్ణి పొందాలని నోములన్నీ నోచి మరి దాన్ని ఫలితాన్ని పొంది, అంటే ఒక ఫలం అనేది ఏదైనా ఫలితం లభిస్తే మానవ ధర్మం ఏమిటంటే అది మంచి ఫలితాన్ని ఇస్తే ఆనందాన్ని అందరితోని పంచుకోవాలన్నట్లుగా ఫలితాన్ని అందరితోని పంచుకోవాలి కదా. అటువంటి ఫలితాన్ని ఒక్కదానివే అనుభవిస్తూ సుఖంగా మరి తలుపు తెరవకుండా మంచి నిద్రలో ఉన్నావమ్మా. మరి మాటలైనా మాట్లాడవా? పరిమళాలు కలిగినటువంటి తులసి మాలికలు ఆభరణాలు ధరించినటువంటి నారాయణుడు శ్రీమన్నారాయణుడు మేము ఎంత మంగళం పాడినా కూడా పర అనేటువంటి పురుషార్థాన్ని మాకు ఇవ్వడం లేదు. పర అంటే అదొక వాద్య విశేషం. ఏమిటి వాద్యం అంటే మంత్రమే వాద్యం. మనం ఏదైతే మంత్రం భగవంతుని గురించి మనం స్మరిస్తున్నామో అదే వాద్యం. అది ఎంత చేసినా కూడా ఆయన మరి మాకు లభించడం లేదు. మరి కుంభకర్ణుడు మరి లక్ష్మణస్వామి చేతిలో ఓడిపోయినటువంటి కుంభకర్ణుడు నిద్ర ఏమైనా నీకు ఇచ్చిండా? నిద్ర ఏమైనా ఇచ్చినాడా? మరి ఎందుకమ్మా నీవు లేవడం లేదు అని వీళ్ళు అంటున్నారు. అయితే ఇందులో ఏమిటంటే ఆమె ప్రపత్తి చేస్తూ ఉన్నది. ప్రపత్తి అంటే ఏమిటి అంటే కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం ఇవన్నీ అయిన తర్వాత ఈ యోగాలతోని పరమాత్మ ప్రసన్నుడు కాదు. ప్రపత్తి, దాన్ని ఏమిటి ప్రపత్తి అంటే ఏమిటి? అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీమన్నారాయణ అంటాం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంతా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ప్రపత్తి, ఈ ప్రపత్తిని ఎవరు చేశారు అంటే Sitadevi అశోకవనంలో రావణాసురునితో బాధింపబడుతూ సీతాదేవికి రావణాసురుణ్ణి శపించగల శక్తి ఉన్నా కూడా హనుమస్వామితోని రామచంద్రుడే రావాలి, రామచంద్రుడే లంకానగరాన్ని నాశనం చేసి రావణాసురుని సంవరించి నన్ను తీసుకొని వెళ్ళాలి, అదే ఆయనకు తగినటువంటి ధర్మం అని అనుకున్నది. అట్లాగే మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణం జరిగిన సందర్భంలో ద్రౌపది తన శక్తి కొద్దీ తన వస్త్రాన్ని రక్షించుకుంటూ ద్వారకా నిలయ ద్వారకా నిలయ అచ్యుత గోవింద పుండరీకాక్ష పాహిమాం పాహిమాం అంటూ చేతులెత్తి చివరికి ఏమీ చేయలేక చేతులను వదిలిపెట్టింది. అప్పుడు కృష్ణ పరమాత్మ వచ్చి ఆమెను రక్షించాడు. ఆ విధంగా ఈమె కూడా ప్రపత్తి మార్గంలో ఉండి ధ్యానం చేస్తూ ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉన్నది. యోగ నిద్ర, ఋషులు కూడా తపస్సు చేస్తున్నారంటే వాళ్ళది యోగ నిద్ర, మనది తమో నిద్ర. మన నిద్రపోతున్నాం అంటే ఆ నిద్రే, కానీ ఋషి ధ్యానం చేస్తున్నాడంటే దైవ ధ్యానం. ప్రకృతి స్మరణ లేకున్నా కూడా పరమాత్మ స్మరణ అతనిలో ఉంటుంది. ఆ విధంగా ఈ యొక్క పదోపాసనంలో ఒక ఆత్మధ్యానంతో ఆత్మలో ఉన్నటువంటి అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మను ధ్యానిస్తున్నటువంటి ఒక గోపికామారును ఈ పాశురంలో మన గోదాదేవి అమ్మవారు మేలుకొలుపుతూ ఉన్నది. ఇది ఈ పాశురంలోని అంతరార్థం. రేపు 11వ పాశురంలోకి ప్రవేశిద్దాం, అనుసంధానం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.